అందరు నమస్కారం. బీజేపీ ఆంధ్రాలో బలపడాలన్న వ్యూహమా లేదంటే కూటమి ప్రభుత్వం ప్రేమ తెలియదు కానీ ఆంధ్రాపై బడ్జెట్లో వరాల జల్లు కురిపించిందండి. క్యాపిటల్ నిధుల కింద మన అమరావతికి పదిహేను వేల కోట్లతో పాటు పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారండి. దీంతో పాటు వెనుకబాటు గురైన ఉత్తరాంధ్ర, ప్రకాశం, రాయలసీమ జిల్లాలకు గ్రాంటులు మంజూరు చేసిందండి. ముఖ్యంగా ఈ బడ్జెట్పై ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు కొద్దిగా కామెంట్ చేయొచ్చు కదా. ఏపీ అసెంబ్లీలో రఘురామకృష్ణరాజు గారు జగన్ గారితో సరదాగా మాట్లాడుతూ చెవిలో ఏదో చెప్పాడు. దానిపై తెలుగుదేశం పార్టీ ధైర్యంగా వివరణ ఇస్తూనే మరోపక్క భయపడుతోంది అని అంటున్నారు కొంతమంది మేధావులు. దీనికి ఉదాహరణగా ఒకప్పుడు రఘురామకృష్ణరాజు గారిని విగ్గురాజు, పిగ్గురాజు అని కీర్తించే వైసీపీ సోషల్ మీడియా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు అని అంటుంది అని ఉదాహరణ చూపిస్తున్నారండోయ్. దీనిపైన ఏపీ ప్రజలు అనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు కొద్ది కామెంట్ చేయొచ్చు కదా. ఆంధ్రాలో జరుగుతున్న అరాచకం, ఆటవిక పరిపాలనకు నిరసన అంటూ జగన్ గారు దీక్షకు సిద్ధపడుతుంటే మరోపక్క ఆయన చెల్లి పోలవరం నిధుల కోసం, ప్రత్యేక హోదా కోసం జగన్ గారు ఎప్పుడైనా దీక్షలు చేశాడా అని ప్రశ్నిస్తున్నారండోయ్. ఇది విన్న మేధావులైతే పోనీ మీరేమైనా ఆంధ్ర కోసం చేశారా మేడం, మూడేళ్ళు పైగా Telangana లో పార్టీ నడిపారు కదా, ఆంధ్రాకు రావాల్సిన నిధులపై ఏ రోజైనా స్పందించారా అని ఆమెను క్వశ్చన్ చేస్తున్నారండోయ్. ఇంతకీ షర్మిల గారి స్పందన ఏముంటుంది చూడాల్సిన అంశం.